నమస్తే, Teachers couple talks channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అవ్వాలి, తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, అందరికీ అన్ని విషయాలు తెలుస్తుంది. బెల్ ఐకాన్తో పాటు పక్కన సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అయితే ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు విజ్ఞప్తి, వీడియో చివరి వరకు ఫాలో అవ్వండి. దయచేసి మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏం అర్థం కాదు. వీడియోలోకి వెళ్ళబోయే ముందు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియచేయబోతా ఉన్నాను మా ఛానల్ తరఫున. ఇక వీడియోలోకి వెళ్దాం. శ్రావణ మాసం ముగిసిన తర్వాత వచ్చేది భాద్రపదం. ఈ నెల అంటే ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టమైనది. ఎందుకంటే భాద్రపద శుక్ల చతుర్థి నాడు జరిగే గణేష్ చతుర్థిని దేశవ్యాప్తంగా భక్తులు ఎంతో ఉత్సాహంతో జరుపుకుంటారు. ప్రపంచంలో ఎంతో మంది ఆనందభరితంగా ఈ పండుగ జరుపుకుంటూ ఉంటారు. హిందూ సాంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన పండుగ వినాయక చవితి. మనకు ఎదురయ్యే అన్ని అడ్డంకులను తొలగించే దేవుడిగా, జ్ఞానం శ్రేయస్సును ప్రసాదించే భగవంతుణ్ణి గణపతిని పూజిస్తారు. తొమ్మిది రోజులు తొమ్మిది తొమ్మిది రోజుల పాటు ఎక్కడ చూసినా పండుగ వాతావరణం కనిపిస్తుంది. అలాగే లంబోదరుడికి ఇష్టమైన రకరకాల వంటకాలు తయారు చేసి ప్రసాదాలు పంపిణీ చేస్తూ ఉంటారు. అయితే వినాయక చవితి రోజున తప్పనిసరిగా ఒక ఆకుకూర పండు ఆకుకూర వండుకొని తినాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. అది తుమ్మికూ తుమ్మి కూర తినాలని అంటారు. ఆ కూర వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో చూద్దాం. వర్షాకాలం చివరిలో శరదృతువు ప్రారంభంలో గణేష్ పండుగ ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ప్రకృతి స్వయంగా తన రూపాన్ని మార్చుకునేటప్పుడు మానవ శరీరంలో కూడా కొన్ని మార్పులు సంభవిస్తూ ఉంటాయి. జలుబు, దగ్గు, జ్వరం వంటి ఇన్ఫెక్షన్లు సుల సులభంగా వ్యాప్తి చెందుతూ ఉంటాయి. ఈ సత్యాన్ని గ్రహించిన మనం మన పెద్దలు, ఋషులు శరీర రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి సహాయపడే ఆకులను ఈ సమయంలో పూజలో భాగంగా చేసుకున్నారు. వాటిలో తుమ్మికూర అంటే ద్రోణి పుష్పి ఆకులు కూడా ముఖ్యమైనవి. గణేశుడికి ద్రోణి పుష్పి ఆకును సమర్పించడం భక్తి, విశ్వాసం, అంకిత భావాన్ని చూపుతుంది. పూజ తర్వాత దానిని ఆహారంగా తీసుకోవడం కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, ఇది దేవతకు సమర్పించిన వస్తువును పవిత్రమైన నైవేద్యంగా అంగీకరించే సూత్రాన్ని కలిగి ఉంటుంది. దీని వెనుక ఉన్న నమ్మకం ఏమిటంటే దేవునికి సమర్పించబడిన శరీరానికి ఔషధం వంటిది. అందువలన ఈ అభ్యాసం మనల్ని భక్తి మార్గంలో, ఆరోగ్య మార్గంలో నడిపిస్తుంది. ఇక తుమ్మికూర ఔషధ ఔషధ గుణాలు తెలిస్తే మనం అద్భుతానికి, ఆశ్చర్యానికి లోనవుతాం. రోగ నిరోధక శక్తి. ద్రోణి పుష్ప ఆకులు వైరస్లను, బ్యాక్టీరియాలతో పోరాడే లక్షణాలు కలిగి ఉంటాయి. వాటిని తినడం వల్ల జలుబు, దగ్గు, జ్వరాలను నివారించవచ్చు. జీర్ణక్రియ మొదలగు కడుపు జీర్ణక్రియ పెరుగుదల మెరుగుదల ఇక కడుపును శుభ్రపరుస్తుంది. అజీర్ణం వంటి సమస్యలను నివారిస్తుంది. నొప్పి నివారణ. ద్రోణి ద్రోణి పుష్ప రసం కషాయ కషాయం కడుపు వాపు లేదా నొప్పి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కాలేయం మానవ శరీరంలో మన రెండవ మెదడుగా కాలేయాన్ని పేర్కొంటాం. అలానే రెండవ గుండెగా కాలి పిక్కల్ని పేర్కొంటాం. కాలేయాన్ని శుభ్రపరచడంలో తుమ్మికూర పనితీరు అద్భుతమైనది. ఇక చర్మ వ్యాధుల నివారణ. ద్రోణి పుష్ప ద్రోణ పుష్ప ఆకుల నుండి తయారు చేసిన పేస్ట్ చర్మానికి పోయడం వల్ల దద్దుర్లు, దురద, ఫంగల్ ఇన్ఫెక్షన్లు నివారించబడతాయి. మహిళల ఋతుక్రమ సమస్యలకు, ముఖ్యంగా ఆడవాళ్ళలో ఋతుక్రమ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు తుమ్మికూరని తరచూ తినడం వల్ల నెలసరి సజావుగా ఉంటుంది. అంతేకాదు, వారంలో ఒక్కసారైనా తుమ్మికూరని తింటే శరీరంలోని వ్యర్థాలు బయటికి పోతాయి. జీర్ణ వ్యవస్థ ఆహ్లా మెరుగుపడుతుంది. మనిషి ఆహ్లాదకరంగా, చురుకుగా, ఉత్సాహంగా ఉంటాడు. గణేష్ చతుర్థి నాడు ద్రోణి పుష్ప ఆకులు తినడం భారతీయ సంస్కృతిలో ఆహా ఆహారమే ఔషధం అనే సూత్రాన్ని గుర్తు చేస్తుంది. మన పూర్వీకులు కనుగొన్న ఈ ఆచారం ఆరోగ్య దృక్పథం పరంగానే కాకుండా భక్తి దృక్పథంగా పరంగా కూడా చాలా అర్థవంతమైంది. అందువల్ల పూజలో ఉపయోగించే ఆకులను తినడం ద్వారా మన శరీరాలు ప్రకృతిలో వచ్చే మార్పులకు అనుగుణంగా ఉండేలా చేసుకోవచ్చు. ఈ తుమ్మికూర తినడం పండుగల ఒక భాగం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక సాంప్రదాయం ఆరోగ్యంతో ముడిపడి ఉంటుంది. గణేశుడికి సమర్పించిన పవిత్ర ఆకులను తినడం శరీరానికి బలాన్ని చేకూరుస్తుంది, మనసును శుద్ధి చేస్తుంది. కావున వినాయక చవితి రోజున తుమ్మికూర తినడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో మీకు వీడియో రూపంలో తెలియజేశాను. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికీ ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. చూస్తూనే ఉండండి. ఇలాంటి మరో మంచి వీడియోతో మీ ముందుకి Teachers couple talks channel.